అందరికీ నమస్కారం అండి. ఇది నున్న లొకేషన్ అండి. నున్న మంచి ప్రైమ్ లొకేషన్, చెరువు సెంటర్ అంటారు ఇక్కడ. ఇక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోని ఒక 470 గజాల ల్యాండ్ చాలా తక్కువ ప్రైస్ కి అయితే సేల్ ఉంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది కనిపిస్తుందండి మీకు, ఎగ్జాక్ట్ గా ఎలా వెళ్ళాలో కూడా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మంచి మంచి బిల్డింగ్స్ ఉన్నాయండి. చుట్టుపక్కల మంచి మంచి బిల్డింగ్స్ ఉన్నాయి. లొకేషన్ కూడా ఎక్సలెంట్ లొకేషన్ లో చాలా తక్కువ ప్రైస్ కి అయితే సేల్కుంది. ఈ కనిపిస్తున్నటువంటి పాత హౌస్ అండి ఇది. ల్యాండ్ కాస్ట్కే సేల్కి అయితే ఉందన్నమాట. మీరు చూశారు ఎలా రావాలి అనేది లొకేషన్ కూడా. మొత్తం 470 గజాలండి. 470 గజాల ప్రాపర్టీ కేవలం 52 లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో అయితే రావటం జరిగింది. ఇది స్టార్టింగ్ ప్రైజ్, ఇది స్టార్టింగ్ ప్రైజ్ అండి. ఒకసారి నేను లోపల కూడా చూపిస్తాను. ఇదంతా మీరు చూస్తున్నారు పాత బిల్డింగు, ల్యాండ్ కాస్ట్ 470 గజాలండి. చుట్టూ మంచి మంచి హౌసెస్ అయితే ఉన్నాయి. ఇళ్ల మధ్యలోనే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావటం అయితే జరిగింది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 470 గజాలండి. 52 లక్షల బ్యాంక్ ఆక్షన్లో స్టార్టింగ్ ప్రైజ్కి అయితే రావటం జరిగింది. కాస్ట్ అయితే కనుక 52 లక్షలు పెట్టారు, కొంచెం అయితే పెరుగుతుంది. ఇది 11వ తారీఖు నవంబర్ 11 అయితే ఆక్షన్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు. Thank you.
Vijayawada, Amaravati, Guntur, Hyderabad, Vizag bank auction property కొనుగోలు చేయాలనుకుంటే మా ఛానల్ని సంప్రదించండి. మేము ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కొనుగోలు చేయించినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న ప్రాపర్టీ అయినా లేదు మీరు ఎక్కడైనా చూసిన ప్రాపర్టీ అయినా సరే మేము ఆన్లైన్లో ఆక్షన్ మీ చేత కొనిపించడం జరుగుతుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఎలా కొనుగోలు చేయాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇండియాలో అన్ని బ్యాంకులు ఆక్షన్ ఆన్లైన్లో వేలం వేస్తారు. ప్రాపర్టీ వేలంలో పార్టిసిపేట్ చేసే ముందు 10% EMD amount ముందు కట్టవలసి ఉంటుంది. తర్వాత వేలంలో ఎవరు ఎక్కువ అమౌంట్కి బిట్ వేస్తారో వాళ్ళు ఆ ప్రాపర్టీ గెలుస్తారు. గెలిచిన తర్వాత 15% అమౌంట్ కట్టవలసి ఉంటుంది. మిగిలిన 75% 15 రోజుల్లో కట్టవలసి ఉంటుంది. ఒకవేళ ఈ లోపు అమౌంట్ దొరకకపోతే ఇంకో 15 రోజులు మనం బ్యాంకుకి లెటర్ పెట్టి తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి బ్యాంకు లోన్ కావాలంటే వేరే బ్యాంకులో లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది.